జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులైనటువంటి ఆత్మీయులందరికీ మీకు ఇప్పుడు చక్కటి ముగ్గుతోటి మనకు స్వాగతం పలుకుతున్నటువంటి కార్యాలయం జీవన వికాస్ నిరాధార బాలుర సేవా కేంద్రం, మార్టూరు. మార్టూరు అంటే మనందరికీ సుపరిచితమైనటువంటి ప్రాంతమే. ఆ మార్టూరులో ఉన్నటువంటి ఈ జీవన వికాస్ కేంద్రం శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామీజీ వారి యొక్క పర్యవేక్షణలో వారి శిష్య పరంపర వారిచే కొనసాగించబడుతున్నటువంటి నిరాధార బాలుర అంటే తల్లి కానీ తండ్రి కానీ లేని బాలుర్ని వీరు హక్కున చేర్చుకుని చక్కటి మరి ఇంగ్లీషు చదువుల్ని చదివించేటటువంటి ఒక స్వచ్ఛంద సేవా కార్యక్రమాల రూపకల్పనతో నడుస్తున్నటువంటి సంస్థ. చూస్తున్నారు కదా, ఒక పెద్ద బిల్డింగు. మరి అందులో ఈ పిల్లలంతా కూడా ఉదయమే లేచి చక్కగా స్నానం పూర్తి చేసుకుని ఆ తర్వాత తిరునామాలు దిద్దుకొని స్వామివారిని సేవించి మంచి ప్రవర్తన కలిగినటువంటి విద్యార్థులుగా తీర్చిదిద్దబడుతూ చక్కగా ఉదయం టిఫిన్ చేసి ఆ తర్వాత మళ్ళీ క్యారేజీలు తీసుకొని మార్టూరులోనే ఉన్నటువంటి ఇంగ్లీష్ చదువు నేపథ్యంగా సాగేటటువంటి స్కూల్కి వెళ్తారు. మరలా సాయంత్రం 4 గంటలకంతా స్కూల్ నుంచి వచ్చి చూసారా, ఇది ఒక చిన్న పూజా మందిరం అన్నమాట. అందులోనే స్వామివారు, ఆ తర్వాత కృష్ణయ్య, ఉయ్యల అంతా సర్వాంగ సుందరంగా ఉన్నటువంటి నేపథ్యం. ఇందులోనే ఈ పిల్లలు ఆధ్యాత్మిక వాతావరణాన్ని అలాగే మంచి విద్యతో కూడినటువంటి ఉన్నతమైన భవిష్యత్తును కలిగించే రీతిలో వీళ్ళ నడవడిక తీర్చిదిద్దేలాగా ఇక్కడ వీళ్ళు ఉంటారన్నమాట. మీకు ఎవరికైనా అటువంటి అవసరం ఉపయోగం పొందాలనుకుంటే కనుక దీని మీదే ఫోన్ నెంబర్ కూడా పెడతాను.
చేసాం మేడం. చేసే వచ్చాం.
అడ్రస్సు చాలా ఈజీ, మెయిన్ రోడ్ మీదే ఉంటుందన్నమాట. మేము మా రాధను పంపించి చూసిరామ్మా అని మరి పంపించి మరీ ఈ వీడియో తీసిన తర్వాత మీ అందరికి పెడుతున్నాను. పిల్లలు ఉదయం సాయంత్రం ఈ విధంగా చదువుకుంటారు. దీన్ని పర్యవేక్షణ చేస్తున్నటువంటి వారు అందరూ కూడా చెప్పడం నాకు తెలియదు, కానీ ఫోన్ నెంబర్ పెడతాను, చూడండి. నమస్తే.